సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నూట ఇరవై ఐదు రోజుల పాటు వేల కిలోమీటర్లు మహాపాదయాత్రను కొనసాగిస్తూ బుధవారం ప్రపంచ ప్రసిద్ధిగాంచిన tirupati మహానగరానికి విచ్చేశానని, ధర్మం కోసం గోవు రక్షణ కోసం తాను ఈ మహాపాదయాత్రకు శ్రీకారం చుట్టినట్లు అఖిల భారత గోసేవా ఫౌండేషన్ నిర్వాహకులు బాలకృష్ణ గురుస్వామి తెలియజేశారు. Tirupati press club లో గురువారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన తన పాదయాత్రలోని విశేషాలను వివరించారు. హిందువులైన మనం విశ్వమాత స్వరూపంగా పూజలందుకుంటున్న గోమాతను భక్షించకూడదని ఆయన పిలుపునిచ్చారు. భగవద్గీత, ఖురాన్, బైబిల్లోనూ ఇదే తెలియజేసినట్లు ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. ప్రపంచంలో మానవునికి మేలు చేస్తున్న ఏకైక ప్రాణి గోవు అని అన్ని కులాల వారు, అన్ని మతాల వారు తమ అవసరాలకు గో సంపదలు వినియోగించుకుంటున్నారని ఆయన తెలిపారు. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు పద్నాలుగు రాష్ట్రాలు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు నూట ఇరవై ఐదు రోజులు ఈ మహాపాదయాత్రను పూర్తి చేయనున్నట్లు ఆయన తెలిపారు. ఆవు పాలు, ఆవు పెరుగు, నెయ్యి, గోమూత్రం, పేడ వీటిని పంచగవ్యాలని పిలుస్తారని, వీటి ద్వారా మానవునికి ఎంతో మేలు ఉందని ఆయన తెలిపారు. ప్రజలే కాక రైతులు కూడా గోవులను రక్షించి గోసేవ చేయాలని, ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛమైన దేశవాళీ ఆవు పాలు, పెరుగు, నెయ్యి ఉత్పత్తులు వాడడం, గో ఆధారిత వ్యవసాయం చేసి గోవులు ఈ భూమిని, పర్యావరణాన్ని కాపాడుకుందాం అని పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో జగన్నాథం, ప్రభాకర్, చంద్రమౌళి, శ్రీధర్ వర్మ, ఝాన్సీ లక్ష్మీబాయి, గీతాంజలి, నిరంజన్ వర్మలు పాల్గొన్నారు.
కశ్మీర్లోని శ్రీనగర్ లాల్ చౌక్ నుంచి ఈ పాదయాత్ర ఒక పుంగనూరు ఆవుతో పాదయాత్ర ప్రారంభించాం. ఈ గోవు తన గోజాతిని రక్షించుకోవడానికి ఆరు నెలల పాటు ఈ పాదయాత్రలో పాల్గొంటుంది. దాదాపు నూట ఇరవై ఐదు రోజుల పాదయాత్ర, మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసిన తర్వాత ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన tirupati నగరానికి మేము రావడం జరిగింది. గోవులను కాపాడాలని సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి తన తలను అడ్డుపెట్టి గోవులను కాపాడాడు. అలాంటి గోవులు ఈరోజు గోవుల ఆ బతుకులు ప్రశ్నార్థకంగా తయారయ్యాయి. అందుకే ఆ దేవదేవుణ్ణి మొరపెడుతూ గో సంరక్షణ జరగాలని చెప్పి తిరుమల tirupati దేవస్థానం చేస్తున్న కృషికి మేము ఇక్కడికి ఆ స్వామి వారికి మొరపెట్టుకుంటున్నాం. ఈ గోజాతిని రక్షించాలని చెప్పి ఇక్కడి వరకు కూడా పాదయాత్ర రావడం జరిగింది.